Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు అమావాస్య, చాలా శక్తివంతమైన అమావాస్య అండి. ఈ అమావాస్య రోజున చేయవలసిన ఒక తాంత్రిక పరిహారం మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం మీరు చేసిన తర్వాత మీకు ఎక్కువ ధనం అనేది విపరీతంగా చేరే అదృష్టం అనేది కలుగుతుంది. తప్పకుండా ఎవరు కూడా వదులుకోవద్దు. ఎందుకంటే అమావాస్య, పౌర్ణమి ఇలాంటి రోజులలో ఎక్కువ ప్రపంచ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి రోజుల్లో మనం చేసే ప్రతి ఒక్క పూజకి, మంత్రానికి, ఏదైనా ఒక పరిహారానికి, హోమానికి కానీ మనం తిరునామం చెప్పుకున్నా ఏది చేసినా కూడా దానికి ఫలితం అనేది 100% ఉంటుందండి. అదేవిధంగా రేపు అమావాస్య రోజు చేయవలసిన ఒక తాంత్రిక పరిహారం మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం చేసిన వెంటనే మీకు విపరీతమైన ధన యోగం అనేది కలుగుతుంది. మీరు చేసే పనిలో మంచి అభివృద్ధి కలుగుతుంది. ఇక ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలో కలబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం చూడబోయే ఈ పరిహారానికి మనకు తాంత్రిక పరిహారం అనే కానీ కొన్ని వస్తువులు కావాలి కదండి. ఆ వస్తువు ఏంటి అంటే ఒకే ఒక నిమ్మపండు. ఒకే ఒక నిమ్మపండు అనేది కావాలండి. ఈ నిమ్మపండు అనేది మనకు తాంత్రిక పరిహారాల్లో చాలా ప్రాముఖ్యత కలది. మనకు మంచిని చేకూర్చాలన్నా, చెడుని దూరం చేయాలన్నా ఈ లెమన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా తాంత్రిక పరిహారాల్లో రాజకని, దేవకని అని కూడా ఇది పేరు పొందుతుందన్నమాట. కని అంటే పండు, అంటే నిమ్మ పండుని ఇలా మంచి ఒక హై స్థానంలో అనేది పెట్టున్నారు తాంత్రిక పరిహారాల్లో. కాబట్టి ఈ యొక్క ఒకే ఒక నిమ్మ పండుతో ఈ యొక్క అమావాస్య రోజున ఈ విధంగా చేసినప్పుడు మీకు ధనలాభం అనేది విపరీతంగా కలుగుతుంది. ఎందువల్ల అంటే ఈ అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఎక్కువ ప్రపంచ శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఆ రోజుల్లో ఒక్కొక్క తిథిలో కానీ ఒక్కొక్క రోజులో కానీ చేసిన ఫలితం అనేది 100% ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. చాలా సులభం. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే ఎలాంటి కట్టుబాట్లు లేకుండా, ఎలాంటి రూల్స్ లేకుండా ఈ యొక్క పరిహారం అనేది మనం చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారం చేయటానికి మనకు ఒకే ఒక్క నిమ్మకాయ కావాలండి. కాయ అనగానే మరీ గ్రీన్గా లేకుండా బాగా మచ్చలు ఏదైనా కొంచెం గట్టిగా ఉండేటట్టుగా, ఎల్లోయిష్గా ఉండేటట్లుగా ఒక నిమ్మపండు అనేది తీసుకోండి. నిమ్మపండుని శుభ్రంగా కడుక్కొని గ్రీన్ కలర్ పెన్ను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ ఏంజల్ నెంబర్ ఈ యొక్క నిమ్మపండు మీద రాయాలండి. గ్రీన్ కలర్ పెన్ను కానీ లేదా బ్లూ కలర్ పెన్నుతో కానీ తీసుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క ఏంజల్ నెంబర్ అనేది ఒకే ఒక్కసారి కొంచెం బోల్డ్గా అనేది రాసుకుంటే సరిపోతుందండి. ఆ నంబర్ ఏంటి అంటే 5701, 5701 అనే ఒక ఏంజల్ నెంబర్ ఈ యొక్క నిమ్మపండు మీద గ్రీన్ కలర్ పెన్తో కానీ లేదా బ్లూ కలర్ పెన్తో కానీ రాసుకొని మనం ఆ యొక్క నంబర్ని పదేకంగా చూసి ధనం రావాలి, ఎక్కువ ధనం చేరాలి, రాజయోగం పట్టాలి, ధనం అనేది ఎక్కువగా రావాలి అని చెప్పి ధనం రావాలి, చేరాలి అనే ఒక పాజిటివ్ వర్డ్స్ అనేవి వీలైనంత వరకు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఈ యొక్క నిమ్మపండుని నేరుగా తీసుకెళ్ళి మీరు చక్కగా మీరు వ్యాపారం చేసే స్థలం అయితే గల్లాపెట్లు అనేది పెట్టేసుకోవచ్చు. లేదు అంటే మీ బీరువాలో డబ్బు నగలు అనేది పెట్టే చోటు అనేది కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది అప్పుడప్పుడు కూడా మార్చనక్కర్లేదండి. మీరు 2 డేస్ తర్వాత చూడండి, కొన్నిసార్లు కొన్ని నిమ్మపండు దాని టెంపరేచర్ ప్రకారం, రూమ్ టెంపరేచర్ ప్రకారం కొన్నిసార్లు మెత్తగా అయిపోయే అవకాశం ఉంటుంది. అలా అయిపోయినప్పుడు దాన్ని తీసి పడేసేసేయండి. నెక్స్ట్ మరొక పౌర్ణమి, మరొక అమావాస్యకి కానీ ఇలాగే రాసుకోవచ్చు అనమాట. ఒకవేళ డ్రై అయిపోయి ఎండుగా అయిపోయింది అనుకోండి, అలాగే ఉంచేసుకోవచ్చు అనమాట. మనం మెత్తగా అయిపోయింది అని అపశకునంగా భావించొద్దండి. మనకు ఎక్కువ బ్యాడ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ ఉంది, అది అబ్జర్వ్ చేసుకుందాన్ని భావించాలే తప్పితే భయపడిన అవసరం లేదు. కాబట్టి ఈ యొక్క ఏంజల్ నెంబర్ నిమ్మపండు మీద రాసి పెట్టేసేయండి. ఎలాంటి రూల్స్ లేదు. ఈ యొక్క పరిహారం చేయటానికి మనం రాత్రి 12 గంటల లోపల ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. రేపు పూర్తిగా మనకు అమావాస్య ఉంది కాబట్టి రేపు సాయంత్రం లోపల కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చేసుకున్న మీరు తర్వాత రోజు నుంచే ఎక్కువ ధన రాబడిని అనేది మీరే చూస్తారు. అంటే ఎక్కువగా రాబడి అంటే ఏం చేయకుండా వస్తుందని కాదండి, మీరు చేసే పనిలో విపరీతమైన ఆదాయం, ధనం అనేది ఎక్కువగా రావటం మీ కళ్ళారా మీరే చూస్తారనమాట. ఈ సులభమైన పద్ధతిని పాటించి ధనాన్ని ఎక్కువగా చేర్చుకుంటారు. మీరు కూడా ధనవంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.